ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. వేసిన పళ్ళు ఇవి? పాలపల్ల కోడిదుళ్ళు. ఎంత ఉన్నాయి రేటు వీటికి?
110. 110.
1.10. పోయినా పని ఇట్లా మామూలుగా పోయినా?
పైన. పైన పైన పైన.
బాగోతా? బండి కూడా?
బండి పోలే.
బండి పోలే, గడెం కాడికి పోయినాయి. యా ఊరు నీది? యా ఊరు? వేములనా? మూసాపేట మండల్, వేముల, మహబూబ్ నగర్ జిల్లా. అడిగిరా ఎవరైనా? ఎంత అడుగుతున్నారు?
75, 80 అడుగు.
75, 80 అడుగుతున్నారు. నువ్వు ఎంత కొన్నావు ఫైనల్?
1 1 1 10 వరకు.
1.10 వరకు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? నెంబర్ చెప్పు ఒకసారి. 96407256. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వేముల, మూసాపేట మండల్, మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఈ శేఖర్ని కాంటాక్ట్ చేయొచ్చు. దుళ్ళు అయితే ఇంకా పాలపల్ల కోడిదుళ్ళు, హైట్ కూడా బాగున్నాయి దుళ్ళు అయితే. మరి నచ్చతగిన పని అయితే సాగినా అంట. బండి అయితే పోలేదట, కానీ గడెం పనులు అయితే పోయినాయంట. నచ్చితే ఈ శేఖర్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి.